హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే శనివారం రోజు సాయంత్రం ఏడు తర్వాత గుప్పెడు గల్లలుప్పును ఈ మూలన పెట్టండి చాలు. తెల్లవారేసరికి లెక్కలేనంత డబ్బు వస్తుంది. మీ మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. కోటీశ్వరులుగా మారిపోవడాన్ని ఎవరూ ఆపలేరు. కాబట్టి శనివారం రోజు రాత్రి ఏడు తర్వాత ఉప్పుతో ఈ చిన్న పనిని చేయండి. ఉప్పుతో ఎవరికి కనిపించకుండా ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. చక్కటి ఫలితాల్ని పొందుతారు. మీ జీవితం మారి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడిగా మారిపోతాడు. శనివారం రోజు రాత్రిపూట రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. తీరని బాధలు, దరిద్రం అంతా పోయి పోతాయి. ఎందుకంటే ఉప్పుకు అంతటి శక్తి ఉంది. సాధారణంగా అందరి ఇళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఎవరైతే ఉప్పు అంటూ ఉంటారో ఉప్పు దిష్టి తీస్తే దుష్టశక్తులు పోతాయి కూడా ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఉప్పు వేరే వారికి డైరెక్ట్గా ఇవ్వకూడదు, కింద పెట్టి చెప్పాలి. ఉప్పు చేతికి ఇస్తే గొడవలు జరుగుతాయి. ఉప్పు సరిపడా లేకపోతే ఆరోగ్యం కూడా చెడిపోతుంది. వారికి తెలివితేటలు పెరగవు అంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేలన కింద పడితే అశుభంగా అశుభంగా భావిస్తారు. ఉప్పు ఒలికితే ఏదో ఒక చెడు జరుగుతుంది అని చెప్పడమే కాదు, వదిలి ఉప్పును ఎడమ భుజం వెనక నుండి విసిరేయాలి. దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్తారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగరమదన సమయంలో సముద్రం గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. అదే సందర్భం నుంచి గర్భం నుంచి ఉప్పు తయారైందని మన పండితులు చెప్తున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజ ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఎన్ని ప్రయోజనాలు! శనివారం రోజు ఈ సాయంత్రం పూట ఈ చిన్న పరిహారం చేస్తే లెక్కలేనంత డబ్బు వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం మీ జీవితం అద్భుతంగా మారుతుందని మన పండితులు చెప్తున్నారు. మరి శనివారం రోజు ఉప్పు శనివారం రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెంకటేశ్వర స్వామి గడ్డానికి పచ్చకర్పూరం ఎందుకు పెడతారో తెలిపే పురాణ కథను విందాం. శ్రీవారి భక్తులు అనుగ్రహం అంతర్యం వారికి సే సేవ చేస్తూ ఉండేవారు. భక్తులు శ్రీ అంత కల్వపూర్ అతడు శ్రీవారి గడ్డం వెనక భాగంలో ఉన్న కొండలలో నివసించేవాడు. ఆయన ఒకరోజు పూల తోట పెంచాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ పూల తోటను పెంచడాన్ని నిర్ణయి నిర్ణయించుకొని అక్కడ పూలకు తోట పెంచాలి, సరిపడా నీళ్లు ఉండాలి, చెరువు కావాలి అని నిర్ణయించుకొని తవ్వడం మొదలుపెట్టాడు. ఆ దంపతులు సాయం కోరకుండా భార్య భర్తలు ఇద్దరు కలిసి చెరువు తవ్వాలని నిర్ణయించుకొని ప్రారంభించారు.
భార్య నిండు చూలాలు. అతను గడ్డపారతో మట్టి తీస్తూ ఉంటే ఆమె గంపలో ఎత్తుకొని దూరం పడవేస్తుంది. ఇంతలో ఇదంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆ భార్యాభర్తలకు సహాయపడాలని అనుకొని పన్నెండు సంవత్సరాల బాలుడి రూపంలో అక్కడికి వచ్చాడు. గర్భిణీ స్త్రీ ఆమె సాయం చేస్తానని చెప్తే ఆ మట్టిని నేను పారబోస్తా అంటూ దానిని అనంతవారికి ఒప్పలేదు. కానీ తన భార్య అంగీకరించడంతో బాలుడు ఆమె సాయం చేశాడు. ఆమె భార్య భర్త భర్తకు తెలియకుండా మట్టిని తట్టన వెళ్ళి బాలుడు దూరంగా పోసి వెంటనే వచ్చేవాడు. తొందరగా రావడం గ్రహించిన అనంతవాళ్ళ భార్యను ప్రశ్నించగా ఆమె బాలుడి సహాయం చేస్తున్నాడని చెప్పింది. దాంతో అతడు ఆగ్రహానికి గురి అయ్యాడు. అనంతవార్ల కోపంతో చేతిలో ఉన్న గడ్డపార బాలుడి గడ్డంకి విసిరాడు. అప్పుడు ఆ బాలుడి గడ్డానికి తగిలి దాంతో బాలుడి రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారు ఆనంద నిలయంలోకి వెళ్ళి కనబడపోయాడు. ఆలయంలో కర్పూరం స్వామివారి విగ్రహం నుండి గడ్డం నుండి రక్తం రావడం చూసి ఆశ్చర్యపోయి ఈ విషయాన్ని అనంతవాళ్లకు చెప్పారు. దాంతో అతడు అక్కడికి వెళ్ళాడు. గర్భగుడిలో ఉన్న స్వామివారి గడ్డం చూసి రక్తం రావడం చూసి ఆశ్చర్యపోయాడు. తమకు సాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారే అని అనుగ్రహించి కన్నీళ్లు పెట్టుకొని స్వామివారికి పాదాల మీద ఏడ్చసాగాడు. బాధ నుండి ఉపశమనం పొందడానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దాడు. పచ్చకర్పూరం నుండి రోజు చల్లగా కారడం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చకర్పూరం పెట్టేవాడు. ఇప్పటి నుంచే శ్రీవారి గడ్డం పైన పచ్చకర్పూరం రావడం ఆచారంగా మారింది. ఈ గాయానికి గుణపాన్ని ఇప్పటికీ మనం ద్వారా చూస్తూనే ఉన్నాం. కుడివైపు వెళ్ళేటప్పుడు ఉంటుంది. ఇది వెంకటేశ్వర స్వామి వారి గడ్డం కింద పచ్చకర్పూరం గాథ. ఈ ఈసారి ఈ కథాన్ని గుర్తుపెట్టుకోండి. స్వామివారి తమ భక్తులను కాదని తలపి మరింత సంతోషించారు. మీకు సులభంగా పరిచయం అవుతారు. ఇక వీడియోలోకి వస్తే ధన విషయంలో ఎన్నో కష్టాలు ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అందరికీ కామన్గా ఉన్న ఏదైనా సరే డబ్బు సమస్యనే. చాలామంది సరిపడా డబ్బు సంపాదించలేకపోతే ఒకవేళ సంపాదన అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. వారి భవిష్యత్తు కోసం కొంచెం ధనం దాచుకోవాలి అని అనుకుంటారు. కానీ సరిగ్గా ఏదో ఒక అవసరం వచ్చి దాచుకున్న డబ్బు అంతా ఒక్కసారి ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదే అసలు దాచుకునే అంత సంపాదన రాదు. అప్పుడు ధనానికి లోటుగానే ఉంటుంది. అప్పుల పాలైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా మీకు ఉన్న పరంగా ఎటువంటి కష్టాలు ఉన్నా సరే శనివారం రోజు సాయంత్రం ఏడు తర్వాత చిటికెడు గల్లలుప్పును తీసుకోండి. ఈ పరిహారం కేవలం గల్లలుప్పుకు మాత్రమే కావాలి. వేరే స్టా సాల్ట్ లాంటివి వాడకూడదు. ముందు గల్లలుప్పును తీసుకోండి. ఒక బౌల్లో వేయండి.
మట్టి బౌల్, గాజు బౌలు ఏదో ఒక బౌల్లో వేసుకొని దా వేయండి. యాలకులను గుండ్రంగా పెట్టండి. ఆ తరువాత ఈ పవర్ను తీసుకొని వెళ్ళి బౌల్ను తీసుకొని వెళ్ళి పూజ మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టండి. స్వామివారు మాకు ఫలానా సమస్య ఉందని, ఆ సమస్య పోవాలి సంకల్పం చెప్పుకొని మీరు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. యాలకులు ఎంతో శక్తివంతమైనవి. మన బాధను కష్టాలను తొలగించే శక్తి ఉప్పు యాలకులకు ఉంది కనుక ఈ రెండింటినీ కలిపి ఒక బౌల్లో వేసి వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టండి. మళ్ళీ మరు మరుసటి నాడు ఉదయం నిద్ర లేచి స్నానం చేసుకున్న తర్వాత ఆ ఉప్పు తీసి దాంట్లో ఒక యాలకులను ఏదైనా ఒక కొబ్బరి మూటలా కట్టి చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేస్తే ఏడు శనివారాల పాటు ఈ పరిహారం చే చేశారంటే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా పోతాయి. శనివారం రాత్రిపూట ఈ పరిహారం చేస్తే తెల్లవారేసరికి అద్భుతం మిమ్మల్ని వరిస్తుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు రహస్యంగా గల్లలుప్పు అక్కడ పెట్టి కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.